Welcome to J News. 2019 IPS బ్యాచ్కు చెందిన మహేశ్వర రెడ్డి శ్రీకాకుళం జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. గతంలో అల్లూరి సీతారామరాజు జిల్లా అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వహించి ప్రమోషన్పై జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టినట్లుగా ఆయన వివరించారు.
సో నా పేరు మహేశ్వర్ రెడ్డి. సో నేను 2019 బ్యాచ్కి సంబంధించిన ఆఫీసర్ని. సో ఈరోజు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో ఇంతకుముందు వచ్చేసి నేను మనకి అక్కడే అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లోనే ఓఎస్డి రంపచోడవరంగా వర్క్ చేశాను. సో ట్రాన్స్ఫర్స్లో ఇప్పుడు ఇది ఫస్ట్ డిస్ట్రిక్ట్ నాకు. సో బేసిక్గా మనకి ఈ ఛాన్స్ ఇచ్చిన గవర్నమెంట్కి అండ్ సీఎం సార్కి అండ్ డిప్యూటీ సీఎం సార్కి అండ్ డీజీపీ సార్కి అండ్ సీనియర్ ఆఫీసర్స్కి I really thank them. And మనకి గవర్నమెంట్ పరంగా ఏవైతే ప్రయారిటీస్ ఉన్నాయో, మనకి ఉమెన్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, చిల్డ్రన్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, అండ్ ఎన్ఫోర్స్మెంట్లో మనకి గాంజా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో కావచ్చు, వాటిపైన మనం 100% ఫోకస్ చేస్తాము. దాంతోపాటుగా మనకి పబ్లిక్కి పోలీస్ పైన ఒక కాన్ఫిడెన్స్, ఆ ట్రస్ట్, నమ్మకం ఏదైతే ఉంటుందో అది ఇంక్రీజ్ చేసేలానే వర్కింగ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. అండ్ ఈ డిస్ట్రిక్ట్కి సంబంధించి ఇంకా ఫర్దర్గా ఒకసారి టీంతో మొత్తం నేను మాట్లాడాలి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ తోటి. సో ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఒకసారి అనాలిసిస్ చేసుకున్న తర్వాత డీటెయిల్గా మళ్ళీ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఫస్టే కాబట్టి ఇక్కడ ఇష్యూస్ ఏమున్నాయి ఏమన్నది నేను కూడా ఒకసారి తెలుసుకోవాలి. అండ్ పబ్లిక్కి, మీడియాకి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, సో మీరు డెఫినెట్గా ఏ ఇష్యూ ఉన్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు. డైరెక్ట్గా ఎస్పీ ఆఫీస్ని, నన్ను ఎవరినైనా అప్రోచ్ అవ్వచ్చు. ఎటువంటి ప్రాబ్లం ఏం అవసరం లేదు. మీరు మాకు ఇష్యూస్ని కానీ ఏదైనా కానీ మీరు మాకు చెప్తే దానికి అడ్రస్ చేయడానికి 100% ట్రై చేస్తారు. Thank you.
జిల్లాలో ముఖ్యంగా సండే ఎక్కువ వచ్చారు. స్టాఫ్ ఏదైనా
100%.
చాలా ఇబ్బందిగా ఉంది ప్రతి ఒక్కరికి తెలిసేది.
ఓకే, అదే నేను ఫస్ట్ చెప్పాను. ఎందుకంటే ఇప్పటికిప్పుడు నేను సొల్యూషన్ ఇచ్చేయమంటే ఇవ్వలేను. నేను ఒకసారి ఫీల్డ్లోకి వెళ్ళాలి.
ఛాలెంజ్ సార్ అది. ఎందుకంటే ఫుట్పాత్ లేదు సార్. అది మీరు మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి అదంతా క్లీన్ చేయగలిగితే
ఛాలెంజ్ ఉన్నప్పుడు వర్క్ చేస్తేనే కదా బాగుంటుంది.
వీళ్ళు కూడా ఉద్యోగం చేయగలరు. పాపం వాళ్ళకంతా ఏం పని.
ఇష్యూ ఏంటో తెలియకుండా మనకి డీటెయిల్డ్గా ఇప్పుడే సొల్యూషన్ ఇచ్చేస్తే అది బాగోదు. మనకి ఫస్ట్ ఇష్యూ ఏంటో తెలుసుకోవాలి. అండ్ గాంజాకి డెఫినెట్గా, ఎందుకంటే నేను వర్క్ చేసి వచ్చింది అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్టే కాబట్టి, గాంజా అక్కడ మనకి ఒడిస్సా స్టేట్ నుంచి ట్రాన్స్పోర్టేషన్కి that is like entry point మన స్టేట్కి, సదరన్ డిస్ట్రిక్ట్స్ అన్నిటికి. కాబట్టి గాంజా పైన క్లియర్ ఐడియా ఉంది, 100% దానిపైన ఎఫెక్టివ్గా ఉంటుంది. ఓకే, రిజల్ట్స్ అనేది మీరు ఒక రోజులో రాదు అది. సో మీరే ఫ్యూచర్లో ఇంప్రూవ్మెంట్స్ అనేది చూస్తారు, డెఫినెట్గా చూస్తారు. సో ఓన్లీ then మీకు నేను ఆన్సర్స్ ఇవ్వగలుగుతాను.
స్టాఫ్ దగ్గరికి ఏ విధంగా ఉంది సమస్య చెప్పుకోవడానికి?
సి, 100% అది ఇక్కడ నేను మీకు మెన్షన్ చేయలేదు. పోలీస్ వెల్ఫేర్ పరంగా ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. 100% వాళ్ళ వెల్ఫేర్కి మనము మన సైడ్ నుంచి, డిపిఓ సైడ్ నుంచి అండ్ సీనియర్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఎంత సపోర్ట్ చేయగలమో దానికి మించే చేస్తాము. ఎందుకంటే ఒక కన్సర్న్ ఏంటంటే, మేము వర్క్ చేసి వచ్చింది ఏజెన్సీ ఏరియా. అక్కడ ఇంతకన్నా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అక్కడ అడ్రస్ చేయగలిగి అక్కడ చేయగలిగాం కాబట్టి ఇక్కడ కూడా 100% చేస్తాము. వెల్ఫేర్ పరంగా కానీ ఇష్యూ వాళ్ళకి ఏ ఇష్యూస్ ఉన్నా 100% అవైలబిలిటీ ఉండి వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
గత 2.5 ఏళ్ళుగా మీ సంక్షేమానికి ఇక్కడ పెద్దగా చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు సార్. అందుకోసం మీ మీదనే అంటే మేము కాదు, మీ పోలీస్ శాఖ ఎదురు చూస్తుంది, సిబ్బంది కూడా పోలీస్ సంక్షేమం కోసం అన్నట్టు.
అంటే వారాంతం సెలవు రేట్ లేవు సార్.
సో డెఫినెట్గా అదే నేను ఒకసారి ఇష్యూస్ ఏమున్నాయో తెలియాలి కదా సార్.
అంటే వారాంతం సెలవు
ఎందుకంటే మనకి ఎక్కడ అన్ని డిస్ట్రిక్ట్స్కి కామన్గా ఇష్యూస్ ఒకే ఇష్యూస్ ఉండవు. ఏ డిస్ట్రిక్ట్కి ఆ డిస్ట్రిక్ట్ స్పెసిఫిక్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఒకసారి వాళ్ళ ఇష్యూస్ ఏంటో కనుక్కున్న తర్వాత దానికి మనం సొల్యూషన్ ఇవ్వగలం.
అంటే మా జిల్లాలో అయితే వనరులు ఉన్నాయి సంక్షేమానికి. ఆ వనరులు సద్వినియోగం చేసుకోగలిగితే
సో డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ 100% ఉంటుంది.
సార్ సార్ ఇక్కడైతే వీక్లీ ఆఫ్ లేదు సార్.
మీకు ముందే కమ్యూనికేట్ చేస్తారు. అండ్ మీ హెల్ప్ లేకపోతే చాలా ఇష్యూస్ కూడా సాల్వ్ అవ్వవు అండ్ చాలా ఇష్యూస్ మన నోటీస్కి కూడా రావు. ఓకే, సో అందుకని నేను మీడియాకి రిక్వెస్ట్ ఏంటంటే మీరు 100% ప్రాపర్గానే కోఆర్డినేషన్ ఉంటుంది, ప్రాపర్గానే కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. ఆఫీసర్స్తో అందరితో మాట్లాడిన తర్వాత అప్పుడు మీతో నేను మళ్ళీ పిలిచి డెఫినెట్గా మాట్లాడతాను. సో అప్పుడు మీరు మనకి చెప్తే.
వెహికల్ పెడతారు సార్.